బాసర మండల కేంద్రంలోని శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి శ్రీ శారదాయ నవరాత్రి మహోత్సవానికి సదుపాయాలను ఏర్పాటు చేస్తున్న ఆలయ సిబ్బంది, ఆలయ ఇన్ఛార్జి ఓ విజయ రామారావు మాట్లాడుతూ దేవి నవరాత్రి తొమ్మిది రోజుల వరకు ఘనంగా జరపాలని, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని, కనీస సదుపాయ వసతులు, త్రాగునీరు, పాలు, బిస్కెట్లు భక్తులకు పంపిణీ చేసే విధంగా ప్రత్యేకంగా మహిళలకు ఏర్పాటు చేసిన మౌలిక వసతులు వినియోగించుకోవాలని ఆయన కోరారు. అమ్మవారి జన్మదినం మూల నక్షత్రం సందర్భంగా అధిక సంఖ్యలో పాల్గొంటారని, భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా క్యూలైన్లలో పాలు, త్రాగునీరు, బిస్కెట్లు పంపిణీ చేయనున్నారని ఆలయ ఈవో విజయ రామారావు తెలిపారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ మూడో తారీఖు నుంచి ఉదయం నాలుగు గంటలకు మంగళ వాయిద్య సేవ, గణపతి పూజను, ప్రభాత సేవతో ఉత్సవాలు ప్రారంభమవుతాయని తెలిపారు. అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో దర్శనమీయనుందని భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని ఆలయ అర్చకులు కోరారు.
ఓం నమో సరస్వతీ నమః. శ్రీ అమ్మవారి దేవి నవరాత్రి ఉత్సవాలు మూడవ తారీఖు నుండి ప్రారంభమవుతున్నాయి. వీటికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా మూల నక్షత్రం రోజు ఐదవ తారీఖు రోజు అక్షరాభ్యాసాలు రెండు గంటల నుంచి తెల్లవారుజామున రెండు గంటల నుండే ప్రారంభమవుతాయి. అంటే భక్తులు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉద్దేశంతో క్యూ లైన్లలో కూడా కూలర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లు కూడా మార్చడం జరిగింది. అంటే నూట యాభై రూపాయల క్యూ లైన్ కొంచెం వేరే రూట్లో పెట్టి, అంటే వాళ్ళకి టాయిలెట్స్ కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో టాయిలెట్స్ దగ్గరగా పెట్టడం జరిగింది. అవి కాకుండా పాలు, పళ్ళు, బిస్కెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మూల నక్షత్రం రోజు ఒక యాభై వేల వరకు భక్తులు వస్తారని ఎక్స్పెక్ట్ చేసుకొని దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మనకు పన్నెండవ తారీఖు దసరా సందర్భంగా కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తారని దానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాము.
సరస్వతి నమః. శ్రీ జ్ఞానసరస్వతి దేవస్థానంలో ప్రతి ఏటా అత్యంత వైభవంగా నిర్వహించేటువంటి the Sridevi శరన్నవరాత్రి మహోత్సవములు వచ్చే నెల అక్టోబర్ మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ప్రారంభమవుతాయి. అలాగే ఈ దేవస్థానంలో అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలుగా దర్శనమిస్తూ ఉంటుంది. అలాగే ఈ నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించుకునే భక్తులకి అమ్మవారి యొక్క విశేష కృపాకటాక్షాలు లభిస్తాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. అలాగే అమ్మవారి యొక్క ప్రతి నవరాత్రి ఉత్సవంలో మనము ఘటస్థాపన కార్యక్రమం చేస్తాము. కాబట్టి ఆ తొమ్మిది రోజులు అమ్మవారికి అభిషేక సేవ రద్దు చేయబడుతుంది. ఎందుకంటే అమ్మవారి యొక్క మూల విరాటకి నిత్యము ఎటువంటి నిర్మాల్యం తీయకుండా పూజాధికారులు నిర్వహిస్తారు కాబట్టి అభిషేక సేవ ఉండదు. అలాగే మహర్నవమి చండీ హోమం సందర్భంగా ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో అమ్మవారి యొక్క చండీ హోమ కార్యక్రమం ఉంటుంది. అలాగే పది, పదకొండు, పన్నెండు మూడు రోజులు చండీ హోమము ఆది సేవ రద్దు చేయబడుతుంది. తొమ్మిదో తారీఖు మూల నక్షత్రం రోజు కేవలం అక్షరాభ్యాసం మినహా మిగతా ఆర్జిత సేవలన్నీ కూడా రద్దు చేస్తారు. కాబట్టి భక్తులంతా కూడా గమనించి ఈ ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి యొక్క కృపాకటాక్షలు పొందగలరని కోరుతున్నాం.